నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. ప్రభుత్వ బడులను బలోపేతం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి విద్యారంగానికి అధిక ప్రాధాన్యతను ఇస్తూ ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలను కల్పిస్తూ విద్యార్థుల బంగారు భవిష్యత్తుకై బాటలు వేస్తున్నారని రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన బుధవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలోని బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహించిన బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వాళ్ళ పిల్లలు ఎక్కువ శాతం ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటారు. ప్రభుత్వ పాఠశాల చదువుకున్న పిల్లలకు ఉన్నతమైనటువంటి చదువుని ఇవ్వాలని చెప్పేసి మరి ఈరోజు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి యొక్క ప్రభుత్వ కార్యక్రమాన్ని ఏదైతే ఆదర్శ పాఠశాలకు సంబంధించిన మరమ్మతుల విషయంలో కోట్లాది రూపాయల నిధులు ఇవ్వడం కానీ, ఈరోజు మొదటి రోజే సుమారు ఈ జిల్లాకు సంబంధించినటువంటి 62,730 మంది స్టూడెంట్స్కు యూనిఫామ్స్ ఇక్కడ వేదికపై మేమందరం అధికారిగా జేసీ గారు, ఇక్కడ ప్రజాప్రతినిధులందరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. మరి దానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఒకటే రోజు జగిత్యాల జిల్లాకు సంబంధించిన 62,700 మంది స్టూడెంట్స్కు యూనిఫామ్స్కు మహిళా సంఘాలకు ఎక్కడికక్కడికే వారికే మహిళా సంఘాలకు ఆ స్టిచ్చింగ్ సంబంధించినటువంటి పని కూడా వారికే ఇచ్చి పిల్లలకు నేరుగా ఏ ఒక్క స్టూడెంట్కు ఇవ్వలేదనుకుంటా 62,730 మంది స్టూడెంట్స్కి ఈరోజు యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకో వారం రోజుల తర్వాత కూడా ఈరోజు ఒక మొదటి పేరు ఇవ్వడం జరుగుతుంది. ఇంకో 10 రోజుల లోపల కూడా రెండో డ్రెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది అన్న విషయాన్ని కూడా మన గవర్నమెంట్ విప్గా ఎమ్మెల్యేగా మనవి చేస్తున్నా. అదేవిధంగా టెక్స్ట్ బుక్స్ సంబంధించిన పిల్లలకు ఏదైతే తండ్రులకు భారం కాకుండా, పేరెంట్స్ భారం కాకుండా 40,488 టెక్స్ట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది పిల్లలకు. 40,488 టెక్స్ట్ బుక్స్. అదేవిధంగా నోట్ బుక్స్ 3,82,321 నోట్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. వర్క్ బుక్స్ 77,797 వర్క్ బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో.